ఈ జ్యోతి వచ్చుచున్నది. ఈ జ్యోతి సూర్యాయ సూర్యుని యొక్క పంతాం అనగా మార్గము, యాతవే చేర్చుటకు, అర్తైక్ తెరవబడియున్నది, ప్రతిరంతా పెంచుచున్నవి, ఆ గన్మ ఆ అగన్మ చేరితిమి అని ఈ యొక్క వాటి యొక్క అర్థాలు. ఇప్పుడు భావం తెలుపుతానని చెప్పి కూడా, ఓ ఆర్యమానవులారా, లెండు, మేల్కొనుడు, చూడుడు, ప్రభాతమగుచున్నది. అంధకారమును ఛేదించుచు ఉష ఆరుష కిరణములు వెడలుచున్నవి. మనకు నూతన జీవనమిచ్చు దివ్య జ్యోతి ఉదయించుచున్నది. ఆ జ్యోతిని ప్రకాశమును పొందుటకు, ఆస్వాదించుకొనుటకు మేలుకొనుడు అని చెప్తుంది. అంటే మనము రాత్రి టైర్డ్ అయినామని చెప్పి, ఎక్కువ లేట్ పడుకున్నామని చెప్పి ఉదయం లేవడంలో కొంత ఆలస్యము తటస్థించినప్పుడు ఏదైతే ఉందో లేవమని చెప్పి కూడా ఇక్కడ తెలుపుతుంది. కానీ నేను ఇందాక చెప్పిందంతా కూడా సామాజికము, తర్వాత భౌతికం. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏదైతే ఉందో ఆధ్యాత్మికం. వేదం ఏమంటుంది అని చెప్పి కూడా మిమ్మల్ని ఇటువైపు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాను. సోదరులారా, మన జీవితంలో నేడొక నవ ప్రభాతమును అనుభవింపుడు. ఇప్పటి వరకు చీకటిలో, అంధకారములో, రాత్రిలో జీవనహీనముగా గడుపుచుంటిమి. ఈ జ్యోతి యొక్క పవిత్ర పరస్పరము వలన మనలో నూతన చైతన్యముత్పన్నమగుచున్నది. ఈ జ్యోతిస్సు పరమ జ్యోతి అయిన సూర్యుని మార్గమును తెరచుచున్నది. ఈ ఆత్మ జ్యోతి ఉదయించి పరమాత్మ జ్యోతిని చేరు మార్గము శుభ్రము చేసినది, అంటే ఒక మార్గాన్ని ఏర్పాటు చేసినది అని చెప్పి ఇక్కడ మనకు బోధపడుతుంది. వృద్ధియే తప్ప క్షయము, క్షయము అనగా మార్పు, వృద్ధియే తప్ప క్షయము లేని స్థితికి ఇప్పుడు చేరితిమి. ఆత్మ ప్రకాశములోనున్న జీవన శక్తులను పొంది దినదినము వికాసము పొందుచు అభివృద్ధి చెందెదము. మన జీవనము, మన జ్ఞానము, మన మనుష్యత్వము మొదలగు గుణములన్నీ అభివృద్ధి చెందును. లెండు, ఆత్మ ప్రకాశము చూడుడుము. ఉషాదేవి నవజీవన సందేశమును తెచ్చి మనలను మేలుకొల్పుచున్నది. లేవండి ఓ సోదరులారా అని చెప్పి ఈ యొక్క దానికి భావం అన్నమాట. అయితే ఇక్కడ మనము క్షయము అనేటువంటి దానికి మార్పు అని అన్నాం కదా, ఎలాంటి మార్పు అనేటువంటిది భిన్న భిన్న